హాయ్ అండి, Mallika pre pleating sarees Guntur. Today my humble request అండి. చాలామంది 2 శారీస్ 3 శారీస్ చిన్న కవర్లలో పెట్టేసి తీసుకొస్తున్నారండి. నా గవర్నమెంట్ ప్లాస్టిక్ కవర్స్ బ్యాన్ చేసిందండి. నేను పెద్ద కవర్స్ తీసుకురావట్లేదు. మీరు శారీస్ తెచ్చేటప్పుడు 2, 3, 4 మీ క్వాంటిటీని బట్టి పెద్ద సంచులు మీ ఇంట్లో ఇలాంటి షాపింగ్వి సంచులు ఉంటాయి, అవి techukondi. వాటిలో పెట్టి పంపిస్తాను. బాక్స్ ఫోల్డింగ్ చేసిన తర్వాత కొంచెం పెద్దగానే వస్తుందండి. ఇలాంటి సంచులు అయితే ఈజీగా దానిలో పెట్టేసి పంపించేస్తాను నేను. ఇప్పటికే నేను చాలా ప్రొవైడ్ చేస్తున్నానండి. కవరు, స్టిక్కరు, పిన్నీస్లు ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా కవర్స్ కూడా అంటే నాకు తీసుకురాలేనండి, గవర్నమెంట్ బ్యాన్ చేసింది కవర్లు. నెక్స్ట్ జనరేషన్కి మేము ఏమి ఇస్తున్నామండి ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ? ఎంత ప్లాస్టిక్ యూస్ చేస్తున్నాము మేము. చిన్న కవర్లో ఆ శారీ పట్టదండి. దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్ అండి, ఇలాంటి చిన్న కవర్స్ కాకుండా షాపింగ్ చేసే మీ సంచులు ఉంటాయి మీ ఇంట్లో, అలాంటి పెద్ద పెద్ద సంచులు తీసుకురండి. లేదా క్లాత్తో చేసిన సంచులు ఉంటాయి, అవి తీసుకురండి ప్లీజ్.